Kakinada city పిఠాపురంపై ఈసీకి ఇంటెలిజెన్స్ నివేదిక ఇచ్చింది. కౌంటింగ్ కు ముందు, తర్వాత కాకినాడ సిటీ, పిఠాపురం నియోజకవర్గాల్లో హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం ఉందని తెలిపింది. కాకినాడలోని ఏటిమొగ, దుమ్ములపేట, రామకృష్ణారావుపేటపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఎన్నికల్లో గొడవలు చేసినా ప్రేరేపించిన వ్యక్తులపై పోలీసులు ఫోకస్ పెట్టారు. రైట్, కాకినాడ సిటీ పిఠాపురంపై ఈసీకి ఇంటెలిజెన్స్ నివేదిక ఇచ్చింది. ఈ నివేదికకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు. Sai Sudheer.
Shravani, కౌంటింగ్ కి ముందు అదేవిధంగా తర్వాత కాకినాడ సిటీ పిఠాపురం నియోజకవర్గంలో హింసాత్మక ఘటన జరిగే అవకాశం ఉందని ఈసీకి ఇంటెలిజెన్స్ అధికారులు నివేదిక ఇచ్చారు. దీనికి సంబంధించి కాకినాడలోని ఏటిమొగ, దుమ్ములపేట, అదేవిధంగా రామకృష్ణారావుపేటలో ప్రత్యేక ఫోకస్ పెట్టారు. గత రెండు ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది కావచ్చు, అదేవిధంగా రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గొడవలు ప్రేరేపించిన వ్యక్తులపై, వ్యక్తుల కదలికలపై ఫోకస్ పెట్టినట్లుగా మనకు సమాచారం అందుతుంది. C R P F, C I S F, A P S C, A R, civil పోలీసులతో బందోబస్తు కూడా ఇక్కడ ఏర్పాటు చేసిన సిచ్యువేషన్. ఎందుకంటే మొన్న జరిగి గత ఏప్రిల్ మే పదమూడు జరిగిన ఎన్నికల సమయంలో కూడా కాకినాడ సిటీ నియోజకవర్గంలో వైసీపీ అదేవిధంగా టీడీపీకి సంబంధించిన కార్యకర్తల మధ్య స్వల్ప వాగ్వాదం జరిగింది. దీనికి సంబంధించి ఒకరిపై ఒకరు కేసులు కూడా పెట్టుకున్న సిచ్యువేషన్. ఈ కేసులకు సంబంధించి ఇరు వర్గాలకు సంబంధించిన ద్వితీయ శ్రేణి నేతలపై కేసులు నమోదు చేశారు. దీనికి సంబంధించి ఒకవేళ పోలింగ్ ముందు కావచ్చు, అదేవిధంగా పోలింగ్ తర్వాత గొడవలు జరిగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ నివేదిక ఇచ్చింది. దీనికి సంబంధించి ఈసీ కూడా అప్రమత్తమైంది. స్టేట్ కావచ్చు, అదేవిధంగా సిఆర్పిఎఫ్ బలగాలతో రెండు నియోజకవర్గాల్లో పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు కాబట్టి అక్కడ ఏమైనా గొడవలు జరిగే అవకాశం ఉందని ఇప్పటికే ఇంటెలిజెన్స్ నివేదిక ఇచ్చింది కాబట్టి దానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తుంది. ఒకవేళ గొడవలు ఏమైనా జరిగితే కనుక ఖచ్చితంగా వాటిని అదుపులోకి తీసుకురావడం, ఎవరైనా గొడవలు చేసే వ్యక్తులు ఉన్నట్లయితే గత రెండు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఎవరిపై దాదాపు ఇరవై మందిపై ఈ రెండు నియోజకవర్గాల్లో కేసులు నమోదైనట్లుగా కూడా ఇప్పటికే ఇంటెలిజెన్స్ అధికారులు ఈసీకి నివేదిక ఇచ్చారు. దానికి సంబంధించి ఈసీ కూడా అప్రమత్తమైన సిచ్యువేషన్. గొడవలు జరిగే ఏరియాలు కావచ్చు, కాకినాడ సిటీ నియోజకవర్గానికి సంబంధించి ఏటిమొగ, దుమ్ములపేట, రామకృష్ణరావుపేట ఈ మూడు మూడు ప్రాంతాల్లో కావచ్చు, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గంగా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టిన సిచ్యువేషన్. గొడవలు ప్రేరేపించే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, అదేవిధంగా గొడవలు జరిగే ఏరియాలు ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో తమ ఆధీనంలోకి తీసుకునే ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు మనకు సమాచారం అందుతుంది. Shravani.
Right Sai Sudheer, thanks for the updates.